Chittoor updatenews కి స్వాగతం. కూటమి నేతలు దౌర్జన్యం చేస్తున్నారు. వైఎస్సార్‌సీపీకి ఏజెంట్గా ఉన్నానని తప్పుడు కేసులు పెట్టాలని చూస్తున్నారు. పోలీసుల ద్వారా రౌడీ షీటర్ తెరుస్తామని బెదిరిస్తున్నారు. భూ సమస్యను తెచ్చిపెట్టి కక్ష సాధింపుకు దిగుతున్నారని ఐరాల మండలం ఎగువ కామినేని గ్రామానికి చెందిన సుధాకర్‌నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో సోమవారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఐరాల మండలం పుత్రమద్ది రెవెన్యూ గ్రామ పరిధిలో ముప్పై ఎనిమిది సెంట్ల భూమి ఉందన్నారు. ఈ భూమి తనతో పాటు నాగరాజు, నాగరత్నం, పురుషోత్తం నాయుడు, హేమారెడ్డి అనే వ్యక్తులకు సంబంధించినదని తెలిపారు. ఇందులో ఐదు సెంట్ల భూమి టీడీపీ నేత చౌదరి నాయుడుకు ఉందని, దీన్ని అదనుగా చేసుకుని ముప్పై ఎనిమిది సెంట్ల భూమిని తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు ఆరోపించారు. ఇప్పుడు ఆ పొలం చుట్టూ కంచె వేస్తున్నట్లు తెలిపారు. దీనిపై ప్రశ్నిస్తే ఆ టీడీపీ నేతతో పాటు హరిబాబు నాయుడు, తులసిబాబు, నాగేశ్వరరావులు బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్సార్‌సీపీ ఏజెంట్గా పనిచేశాడని ప్రచారం చేస్తూ తప్పుడు కేసులు పెట్టించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఆ టీడీపీ నేత చెప్పినట్లు ఎస్ఐ తనపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని, రౌడీ షీటర్ తెరుస్తానని బెదిరిస్తున్నట్లు ఆరోపించారు. ఎస్పీ న్యాయం చేయాలని కోరారు. దీనిపై ప్రజావేదికలో ఫిర్యాదు చేసినట్లు బాధితులు వివరించారు.
వరకు మా భూమి లేకుండా చేస్తున్నారు సార్.
మేము మాట్లాడుతాం సార్.
ఆ, మాది కామినేనిపల్లి ఆ, గ్రామస్థ గ్రామం గ్రామానికి చెందినవాడిని. వైఎస్ గేట్ పోస్టు పుత్రమద్ది దాఖలాలో ఉన్న మాకు రెండు వందల డెబ్బై రెండు బార్ మూడో లెటర్లో సుమారు ఒక యాభై ఏడు సెంట్లు ఉంది. సో ఈ ఈ యాభై ఏడు సెంట్లలో ఆరు మంది భాగస్తులు క- కలరు. ఈ ఆరు మంది భాగస్తుల్లో ఆ, ఒకరు వచ్చేసి చౌదరి నాయుడు అనమాట. ఆయనకి అన్న లాస్ట్ రిజిస్ట్రేషను రెండు వందల పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మాకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ అయింది. ఇందులో యాభై ఏడు యాభై ఏడు సెంట్లలో గల వన్ బై థర్డ్ భాగం అంటే సుమారు పంతొమ్మిది సెంట్లు మాకు వస్తుంది. తర్వాత థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ రిజిస్ట్రేషన్లో బాబు గారు అనేసి మన బాబు గారు,
నాగరాజు.
నాగరాజు.
ఈయనకి ఆ, సుమారు ఒక ఇరవై సెంట్లు, ఇరవైన్నర సెంటు వరకు వస్తుంది. దాని తర్వాత లాస్ట్ రిజిస్ట్రేషన్ ఎవరైతే ఉన్నారో అతనికి ఐదున్నర సెంటు మాత్రమే ఉంది. ఈయన ఏం చేశారంటే ఎంఆర్ఓ గారిని వాళ్ళని వీళ్ళని మ్యానిపులేట్ చేసేసి ముప్పై ఎనిమిది సెంట్లుగా పత్రాల్లో ఎక్- ఎక్కించుకొని, ఆ, ఏది మన పాస్ పాస్ పుస్తక పుస్తకాలు మాత్రం ఎక్కించుకొని, ఆ, వీళ్ళు దౌర్జన్యంగా మొత్తం యాభై ఏడు సెంట్లకు గాను కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉందని చెప్పేసి, అది పర్ టెంపరవరీ ఇంజక్షన్ ఆర్డర్ అనమాట. రెండు వేల ఇరవై ఒకటి ప పదో తేదీ వరకు, ఏడో నెల పదో తేదీ వరకే వర్తిస్తుంది ఆ టెంపరవరీ ఇంజక్షన్ ఆర్డర్. అది ఉందని చెప్పేసి ఆర్డీఓ గారు చెప్పారని ఎస్ఐ గారిని వెనకేసుకొని వాళ్ళు కుమ్మక్కై మా నేలకి దౌ దౌర్జన్యంగా దౌర్జన్యంగా వచ్చేసి మా నేలలో ఫెన్సింగ్ వేశారనమాట. మేము ఎన్- ఎందుకని మా ఫెన్సింగ్ వేశారని చెప్పేసి ఎస్ఐ గారిని అడిగితే మాకు ఆర్డీఓ గారు సూచనల ప్రకారం మేము చేసామని చెప్పేసి ఆర్డీఓ గారి మీద చెప్పారు.
సరే అని చెప్పేసి ఈరోజు స్పందనకి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర అర్జీ ఇచ్చి పక్కనే ఆర్డీఓ గారు ఉంటే, సార్ మీరు చెప్పారు కదా ఇలా అని చెప్పేసి సార్ గారు చెప్పారని చెప్పేసి ఎస్ఐ గారు చెప్పారు. సో మీరు చెప్పారని చెప్పేసి వాళ్ళు ఫెన్సింగ్ లాగారు లాగారు మీరు ఏమైనా చెప్పారా అని చెప్పేసి ఇంటిమేట్ చేశారని అడిగితే ఆయన నేను ఏం చెప్పలేదు, నేను సివిల్ కేసులో ఎంటర్ అవ్వని చెప్పని అన్నారనమాట. సో ఎస్ఐ గారు కుమ్మక్కై వీళ్ళతో కుమ్మక్కై తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కుమ్మక్కై వీరు దౌర్జన్యంగా ఫెన్సింగ్ లాగి మా మీద కేసులు పెడతామని చెప్పేసి భయపెడుతున్నారు.
తెలుగుదేశం వాళ్ళు తెలుగు కేసులు పెట్టినారు.
సో ఆల్రెడీ మా బాబాయ్ మీద కూడా కేసు అనేది పెట్టారనమాట. ఒకవేళ మేము ఫెన్సింగ్ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎందుకు ఫెన్సింగ్ చేశారని అడిగితే వాళ్ళు రౌడీ షీట్ మా మీద ఓపెన్ చేస్తామని చెప్పేసి ఎస్పీ గారికి లెటర్ ఇచ్చామని చెప్పేసి కూడా చెప్పారు. సో దీనికి మా భవిష్యత్తుకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ఏమీ చేయలేక సో ప్రెస్ మీడియానికి కలవడం అయింది. సో మా
మా గొడ్లకు కూడా కసువు లేకుండా చేశారు.
ఎవరు వాళ్ళు మళ్ళీ అడ్డుకుంటా ఉండేది ఎవరు?
చౌదరి నాయుడు గారు అని చెప్పేసి ఒక ఆయనమాట, తెలుగుదేశం కార్యకర్త.
తెలుగుదేశం పార్టీ.
కొంతమంది కార్యకర్తలు కుమ్మక్కై ఎస్ఐ గారిని వాళ్ళని మ్యానిపులేట్ చేసి మా మీద కక్ష కక్ష సాధింపుగా చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి మా ఉద్దేశం, అభిప్రాయం.
ఇప్పుడు ఈ
లో మాకు ఎప్పుడో ఇప్పుడు పార్టీ తరఫున కాదు, ఎప్పుడో మాకు పాస్బుక్లు ఇచ్చేసినారు. మా రికార్డు ఉంది సార్ వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదులో మాకు. కాకపోతే మేము ఏం చేసాం, తెలుగుదేశం వాళ్ళు వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టి ఈ నేలలో కూడా లేకుండా చేసి ధ్వంసం చేసి జేసీబీలు తెచ్చి మొత్తం కొట్టేసి మేము తెలుగుదేశం ఇది వైఎస్ఆర్సీపీ ఏజెంట్గా ఉన్నానని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మా నేలంతా కొట్టేసి మా కసువులు లేకుండా మా ఆవులు కూడా లేకుండా చేసి నా నన్ను నా మీద కేసులు పెట్టి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా నువ్వు వాడికి పోతే నిన్ను మళ్ళా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పి ఎస్పీ గారికి పంపించామని చెప్పేసి ఇప్పుడు వచ్చి ఫార్టీ వన్ నోటీస్ కూడా నువ్వు తీసుకోవాలా, తీసుకోకపోతే మళ్ళా నీ మీద ఒక కేసు కడతామని చెప్పి ఎస్ఐ గారు మమ్మల్ని చాలా ఇబ్బంది నానా రకాలుగా ఇబ్బంది. మేము ఎవరి మీదకి రంపులకు పోయేవాళ్ళం కాదు, మాకు మాకు సాధ్యం అంటేనే తెలుసు. మేము వ్యవసాయం చేసాం, మాకు సుమారుగా ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలు మేము సాధ్యం చేసుకునే వాళ్ళం, కానీ మా సాధ్యం కాడికి పోను కూడా దోవలు లేకుండా చేసి మొత్తం కంచె వేసి మమ్మల్ని మా బావుల్లో నుంచి కూడా నీళ్ళు తోలుకోనికుండా మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టి మాకు ఒకరిగా కాదు వీళ్ళకందరికీ కూడా దాంట్లో భాగాలు ఉన్నాయి. అందరూ కలిసి మేము ఉమ్మడిగా మేము నీళ్ళు తోలుకుంటా ఉన్నాము. ఆయన ఆయన ఎవరో వచ్చిన ఐదు సెంట్లు మాత్రం ఉంది ఆయనకు, ఐదున్నర సెంటు. ఆ ఐదున్నర సెంటుకి ఆయనకి రికార్డు ఉంది, కానీ మా మాకంతా రాయిచ్చేసిన తర్వాత ఆయనకి రాయించినారు. దాన్ని పట్టుకొని ముప్పై ఎనిమిది సెంట్లు వాళ్ళకు ఉందని చెప్పేసి ఆ తెలుగుదేశం నాయకులు హరిబాబు నాయుడు అని ఆయన మా మీద చాలా ఇబ్బందులు పెట్టి సుమారుగా ఎస్ఐకు డిఎస్పీకి వాళ్ళకంతా నా మీద చెప్పి నేను నువ్వు ఆ డిఎస్పీ గారు కూడా నువ్వు వాడికి పోవద్దని నాకు హెచ్చరించడం, సిఐ గారు హెచ్చరించడం, ఎస్పీ ఎస్ఐ నీ మీద పోతే మళ్ళీ ఒక కేసు పెడతానని కేసు కూడా ఇప్పుడు కేసు కూడా ఎఫ్ఐఆర్ చేసినాడు. కేసు కూడా చూడండి, కేసు రిజిస్ట్రేషన్ చేసినాడు. మా మీద కేసు రిజిస్ట్రేషన్ చేసి ఆ కేసు మళ్ళా పోతే నీ మీద కేసు కడతానని చెప్పేసి ఇప్పుడు ఫార్టీ వన్ నోటీస్ తీసుకొని నాకు తెల్లవార్తలేసి ఫోన్ చేసి నన్ను నానా రకాలుగా ఇబ్బందులు పెడతాను. మా ఆవులకు కూడా కసువులు లేకుండా చేసి మా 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 బావిలో ఉండే బావిలో నుంచి మా కైలేక పోవాలి ఆడ కూడా కంచె వేసి కనీసం చెరువు నీళ్ళు రాకుండా కూడా కాలువ లేకుండా కూడా చేసి మమ్మల్ని నానా రకాలుగా ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నాడు.